నమస్కారం. నవతరానికి నాంది నవ్య కార్యక్రమానికి స్వాగతం. వర్షాకాలం వ్యాధుల కాలం అంటారు. సాధారణంగానే ఈ కాలంలో రోగనిరోధక శక్తి తక్కువగా ఉంటుంది. దీనికి తోడు ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా ఈ కాలంలో ఇన్ఫెక్షన్లు, వివిధ రకాల అనారోగ్యాలు చుట్టుముడతాయి. మరి వీటితో సమర్థంగా పోరాడే శక్తిని శరీరానికి అందించడం మన చేతుల్లోనే ఉంది. ముఖ్యంగా ఈ కాలంలో ఖర్జూరాల్ని ఆహారంలో చేర్చుకోవడం మంచిదంటున్నారు నిపుణులు. ఇవి ఈ కాలంలో ఎదురయ్యే ఇన్ఫెక్షన్ల బారి నుంచి మనల్ని కాపాడటంతో పాటు డేట్స్తో ఆరోగ్యపరంగా బోలెడన్ని ప్రయోజనాలు చేకూరుతాయంటున్నారు నిపుణులు. ఇక మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోబోయే ముందు ఇప్పుడు నవ్యలో హోమ్ డెకరేటివ్ ఐటమ్స్ చూద్దాం.
నమస్తే అండి, నా పేరు Divya Anjani, founder and director company Planner Plant. జనరల్గా మొక్కలు పగలుపూట ఆక్సిజన్ ఇచ్చి రాత్రిపూట కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేస్తాయి అనేది మనం చిన్నప్పటి నుంచి చదువుకున్న సైన్సే. కానీ కొన్ని స్పెసిఫిక్ ప్లాంట్స్ ఏంటంటే నైట్ పూట కూడా ఆక్సిజన్ కంటెంట్ని రిలీజ్ చేస్తాయి. దానివల్ల మనకి లాట్ ఆఫ్ బెనిఫిట్స్ ఉంటాయండి ఇండోర్ ప్లాంట్. అండ్ ఈ ప్లాంట్ ఏంటంటే మనకి ఏ టై ఏ ఎంత హార్డీ కండిషన్స్లో లైట్లో కూడా ఇది బతికేస్తుంది. ఇది చిన్న స్నేక్ ప్లాంట్. స్నేక్లో చాలా వెరైటీస్ ఉంటాయండి. ఇది చిన్న స్నేక్ ప్లాంట్. దీంట్లో ఎట్లా అంటే మీకు ఈ సైజ్ స్నేక్ ప్లాంట్ కూడా వస్తుంది. సో ఇదేంటంటే దీని వల్ల బెనిఫిట్స్ ఏంటంటే ఇది ఎయిర్ ప్యూరిఫికేషన్. మనం ఇండోర్లో ఉండే ఎయిర్ ప్యూరిఫికే ఎయిర్ని ప్యూరిఫై చేయడంతో పాటు దీనివల్ల ఏంటంటే ఇరవై నాలుగు గంటలు ఆక్సిజన్ ఇస్తుందన్నమాట. అండ్ ఇది లో లైట్లో బతికేస్తాయండి. ఈ మొక్కకి మనం వారం రోజులకు ఒకసారి నీళ్లు పోస్తే చాలు. ఎందుకంటే జనరల్గా మొక్కలు అనేటప్పటికీ మనం ఎలా అంటే ఎవ్రీడే దానికి కూడా నీళ్లు పోయాలి, మనలాగా అవి వాటర్ తాగాలి అని అనుకుంటాం కదా. అది చాలా రాంగ్ నోషన్ అండి. ఎందుకంటే నీళ్ళు ఎక్కువైతే కింద రూట్ అనేది కుళ్ళిపోయి చచ్చిపోతాయి ప్లాంట్స్. సో ప్లాంట్కి ఎప్పుడైనా సరే బేసిక్ థంబ్ రూల్ ఏంటంటే దాని టాప్ సాయిల్, మనం ఏదైతే మొక్క తీసుకుంటామో దాని టాప్ సాయిల్ వన్ ఇంచ్ లోపలికి ఇట్లా వేలు పెట్టి చూసినప్పుడు డ్రైగా అనిపిస్తేనే నీళ్లు పోయండి, లేకపోతే అసలు నీళ్లు పోయక్కర్లేదండి. ఎందుకంటే ఇండోర్లో పెట్టే ప్లాంట్స్ ఇండోర్ ఆర్టిఫిషియల్ లైట్ వల్లనే అవి బతుకుతాయి కాబట్టి, ఆ లైటింగ్కి వచ్చే సరిపడే వేడికి అవి బతుకుతాయి కాబట్టి నీళ్ళు అనేది ఎక్కువ పోయాల్సిన అవసరం ఉండదండి. వీటిని సన్లైట్లో పెట్టక్కర్లేదు. సో ఇది మనీ ప్లాంట్ అండి. ఇది మనకి కామన్గా తెలిసిన ప్లాంటే, చాలామంది అంటే దీని గురించి తెలిసే ఉంటుంది. బట్ దీని విషయం దీని విషయం ఏంటంటే ఇది air purifying plant, one of the best air purifying plant అండి ఇది కూడా. అండ్ ఇది కూడా ఆక్సిజన్ ఇస్తుంది. ప్లస్ దీని బెనిఫిట్ దీనికి ఉన్న అడిషనల్ బెనిఫిట్ ఏంటంటే ఈవెన్ వాటర్లో కూడా ఇవి పెరిగేస్తాయండి, సాయిలే ఉండాలని అవసరం లేదు. ప్లస్ ఇదేంటంటే ఈ సైజెస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ వస్తాయి. ఇది స్మాల్ సైజ్, ఇంకా బిగ్ సైజ్ అని దీంట్లో కూడా ఈ ఆకులు వేరే వేరేగా కూడా వస్తాయి. చాలా మనీ ప్లాంట్స్ రకాలు ఉన్నాయండి మనకి. ఇది చాలా కామన్ మనీ ప్లాంట్, మనం రెగ్యులర్గా చూసే మనీ ప్లాంట్. నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఈ దీన్ని ఈ ప్లాంట్ని సింగోనియం ప్లాంట్ అంటాము అండ్ యారోహెడ్ ప్లాంట్ అని కూడా అంటాము. సో ఇదేంటంటే మనకి ఈ ప్లాంట్కి టూ థింగ్స్ అండి. ఒకటి వచ్చేసి ఆక్సిజన్ ఇస్తుంది, ఎయిర్ ప్యూరిఫై చేస్తుంది. అది కాకుండా దీన్ని లక్కీ ప్లాంట్ అని కూడా అంటాము, వాస్తు ప్లాంట్ అని కూడా అంటాము. చైనీస్ వాళ్ళు దీన్ని చీ ప్లాంట్ అంటారు. దీని ఈ ఆకులకి ఏదైతే ఈ ఎడ్జెస్ ఉన్నాయో ఈ ఎడ్జెస్ ఎలా అంటే ఎనర్జీని కట్ చేస్తాయని వాళ్ళు నమ్ముతారనమాట. ఈ ప్లాంట్ మనం బేసిక్గా ఎంట్రన్స్లో పెట్టుకున్న ఏదైనా మన ఇంటికి కానీ ఆఫీస్కి కానీ లేదా మన వర్క్ చేసే ప్లేసెస్లో కానీ లేదా స్కూల్స్లో కానీ ఎక్కడైనా ఎంట్రన్స్లో పెట్టుకుంటే చాలా మంచిది అని మేము అని నమ్ముతారనమాట. ఇది సింగోనియం అంటాము. ఇది కూడా చాలా లో మెయింటెనెన్స్ ప్లాంట్. దీనికి కూడా మీరు వా వారానికి రెండుసార్లు నీళ్లు పోస్తే చాలండి. సో దీన్ని మనం అగ్లోనిమా ప్లాంట్ అంటాం, అగ్లోనిమా వెరైటీ. సో దీన్ని చూస్తే మీకు రెడ్ కలర్ బార్డర్స్ ఉన్నాయి కదా, దీన్ని లిప్స్టిక్ ప్లాంట్ అని కూడా అంటాము అండ్ రెడ్ అగ్లోనిమా ప్లాంట్ అని కూడా అంటాము. సో దీనివల్ల ఏంటంటే ఇది చాలా లో మెయింటెనెన్స్ అండి అండ్ చాలా స్లోగా పెరుగుతుంది. ఇది కూడా చాలా ముద్దుగా చూడటానికి చాలా బాగుంటుంది, మీరు ఎక్కడైనా డెస్క్ మీద కానీ ఎక్కడైనా పెట్టుకోవడానికి. ప్లస్ దీనివల్ల ఏంటంటే ఎయిర్ ప్యూరిఫికేషన్ బెనిఫిట్స్ ఉంటాయి అండ్ ఆక్సిజన్ కూడా ఇస్తుంది. సో ఇది కూడా one of the oxygen releasing plant and air purifying plant. So ఇది మీకు మనీ ప్లాంట్ లాగా కనిపించే ప్లాంట్, కానీ ఇది మనీ ప్లాంట్ కాదు. ఇది మేము ఫిలోడెండ్రాన్ అంటాము. ఇదేంటంటే హార్ట్ లీఫ్ ఫిలోడెండ్రాన్. దీని ఆకులు చూస్తే మీకు హార్ట్ లాగా కనిపిస్తాయి కాబట్టి దీన్ని హార్ట్ లీఫ్ ఫిలోడెండ్రాన్ అంటాం అనమాట. సో ఇది కూడా ఒక క్రీపర్ ప్లాంటే అండ్ ఇది కూడా మనకి స్లోగా క్రీప్ అవుతుందండి ఇండోర్. దీని స్పెషాలిటీ ఏంటంటే ఇది లో లైట్లో బతికేస్తుంది. ఇప్పుడు మనీ ప్లాంట్ అన్నా కానీ అట్లీస్ట్ దానికి కొంచెం బ్రైట్ లైట్, బాల్కనీస్ కానీ లేదా హాల్లో కానీ ఎక్కడైతే మనం ఎక్కువ ఆర్టిఫిషియల్ లైటింగ్ ఉంటుందో మనీ ప్లాంట్కి అలా కావాలి. బట్ దీనికి ఏంటంటే లో లైట్లో కూడా ఇది బతికేస్తుంది. ఇది కూడా సాయిల్ కానీ వాటర్లో కానీ బతుకుతుంది. ప్లస్ దీనికి ఏంటంటే ఇది కూడా air purifying and oxygen generating plant. So ఈ ప్లాంట్ ఇంత కలర్ఫుల్గా అందంగా కనపడే ప్లాంట్ని అగ్లోనిమా వెరైటీ, దీన్ని పింక్ వ్యాలంటైన్ అంటామండి మేము. ఎందుకంటే దీని కంప్లీట్ లీవ్స్ ఈ అగ్లోనిమాలో చాలా వెరైటీస్ ఉంటాయి. సో ఇది ఈ వెరైటీ ఏంటంటే ఆకులు కంప్లీట్గా పింక్గా వస్తాయి. మీకు ఎక్కడైతే కొంచెం కలర్ యాడ్ చేయాలనుకుంటారో, లైక్ అన్నీ గ్రీనే అయిపోయినాయి మనకు కొంచెం కలర్ కావాలి అనుకున్నప్పుడు ఈ ప్లాంట్ భలే అందంగా ఉంటుందండి. అండ్ ఇది కూడా కంప్లీట్ ఇండోర్.
ఆర్టిఫిషియల్ లైట్లోనే పెరుగుతుంది, మీరు సన్లైట్లో పెట్టాల్సిన అవసరం ఉండదు దీనికి. ప్లస్ ఇదేంటంటే ఇది కూడా same air purifying and oxygen rich plant. So దీన్ని మేము కెమెడోరియా పామ్ అంటామండి, పార్లర్ పామ్ అని కూడా అంటాము. పామ్స్లో మనకి చాలా వెరైటీస్ ఉన్నాయి, అరేకా పామ్, కెమెడోరియా పామ్, బాంబూ పామ్ అలాగా అలాగా ఇదొక పామ్ వెరైటీ. సో ఇదేంటంటే బేసిక్గా చాలా అంటే స్మాల్ సైజ్లో వస్తుంది. అండ్ ఇది సర్వైవల్ కూడా, ఇది చాలా హార్డీ ప్లాంట్. వన్ వీక్కి వన్ టూ టైమ్స్ నీళ్లు పోసినా చాలు. ప్లస్ ఇదేంటంటే ఈ ప్లాంట్ వల్ల బెనిఫిట్స్ ఏంటంటే ఇది ఫోకస్ని, కాన్సన్ట్రేషన్ని పెంచుతుందన్నమాట. మనకి మనీ ప్లాంట్ అనగానే జనరల్గా గుర్తొచ్చేది ఇందాక నేను చూపించిన లాగానే, బట్ మనీ ప్లాంట్లో ఒక సిక్స్ సెవెన్ వెరైటీస్ ఉన్నాయండి. అందులో ఈ మనీ ప్లాంట్ ఒకటి. ఇది కూడా క్రీపరే, కాకపోతే మనీ ప్లాంట్ అంత ఫాస్ట్గా పెరగదు. ప్లస్ దీనికి వచ్చే వైట్ కలర్ ఏదైతే ఉందో గ్రీన్ అండ్ వైట్ మీకు చాలా అందంగా ఉంటుంది. This also ఈ ప్లాంట్ కూడా మీరు ఎక్కడైనా కలర్ యాడ్ చేసుకోవాలి, డిఫరెంట్గా కలర్ కావాలి అనుకున్నప్పుడు మీరు ఇది పెట్టుకోవచ్చు. జనరల్గా ఇదేంటంటే మనం డార్క్గా మనకి టేబుల్స్ కానీ, లేకపోతే టీవీ కన్సోల్స్ కానీ, లేకపోతే బెడ్రూమ్లో కన్సోల్స్ కానీ ఇలా డార్క్గా ఉన్నప్పుడు ఇలాంటి మొక్క ఒకటి మనం పెట్టుకుంటే కలర్ ఎన్హాన్స్ అవుతుంది, మీ ఏరియాకి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ రిసెప్షన్ టేబుల్స్ కానీ, ఎంప్లాయీ డెస్క్స్ కానీ మనకి డార్క్ కలర్లో ఉన్నప్పుడు ఇలాంటి కలర్ఫుల్ ప్లాంట్ ఒకటి పెడితే చాలా బాగుంటుందండి. సో చూసారు కదా, అవి చిన్న చిన్న ఇంట్లో పెట్టుకునే indoor plants అండి. ఎందుకంటే అవి దానివల్ల మీకు హెల్త్ బెనిఫిట్సే కాకుండా మీకు బ్యూటిఫుల్గా ఇంటిని కానీ ఆఫీస్ స్పేస్ని కానీ మీరు డెకరేట్ చేసుకోవచ్చు. సో అవి డెస్క్ మీద పెట్టుకుని చిన్న చిన్న టేబుల్ టాప్స్ అన్నమాట నేను చూపించినవి. అవి కాకుండా కూడా మనకి areca palm, peace lily, Z Z plant ఇలా డిఫరెంట్ వెరైటీస్ వస్తాయండి. అవి కూడా నైట్ పూట అండ్ డే టైంలో కూడా మీకు ఆక్సిజన్ ఉంటుంది, ఆక్సిజన్ రిలీజ్ చేస్తాయి. సో నైట్ షిఫ్ట్ చేసే వాళ్ళు కూడా వాటిని డెస్క్ మీద పెట్టుకోవటానికి చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. సో ఇవండి ఈరోజు నేను మీతో పంచుకోవాలనుకున్నది. సో మీరు ఇలా ఇండోర్ ప్లాంట్స్ని పెట్టుకొని మీరు బెనిఫిట్స్ పొందుతారని నేను ఆశిస్తున్నాను. Thank you so much.